లెనిన్ మహాశయ దీర్ఘదర్శనం, లెనిన్ మహాశయ దీర్ఘదర్శనం, సోషలిస్టు రష్యా అవతరణం. చారిత్రక నియమం అది ప్రకృతి పరిణామం, చారిత్రక నియమం అది ప్రకృతి పరిణామం. ప్రపంచమే పరిణామశీలము, అది భౌతిక ధర్మానువర్తనం. చారిత్రక నియమం అది ప్రకృతి పరిణామం, చారిత్రక నియమం అది ప్రకృతి పరిణామం. ప్రపంచ యుద్ధాలకు అది ప్రేరణ. జోసెఫ్ స్టాలిన్ సమర కౌశలం, దుష్ట చతుష్టయ కుట్రలు భగ్నం, దుష్ట చతుష్టయ కుట్రలు భగ్నం, దుష్ట చతుష్టయ కుట్రలు భగ్నం. నాజీ హిట్లరు మరణ శాసనం, నాజీ హిట్లరు మరణ శాసనం. ప్రపంచ శాంతికి అది శుభోదయం. చారిత్రక నియమం అది ప్రకృతి పరిణామం, చారిత్రక నియమం అది ప్రకృతి పరిణామం. ప్రపంచమే పరిణామశీలము, అది భౌతిక ధర్మానువర్తనం. చారిత్రక నియమం. జోహార్ comrade మార్క్స్ గారు, జోహార్ comrade మార్క్స్. వర్ధిల్లాలి మార్క్సిజం.
నశించాలి అమెరికన్ సామ్రాజ్యవాదం, నశించాలి అమెరికన్ సామ్రాజ్యవాదం, వర్ధిల్లాలి సోషలిజం, సోషలిజం, నశించాలి క్యాపిటలిజం, క్యాపిటలిజం.
ఇంక్విలాబ్ ఇంక్విలాబ్.
సంజయ్ గారు comrade.
Comrade మార్క్స్ వర్ధిల్లాలి, మార్క్సిజం లెనినిజం వర్ధిల్లాలి, మార్క్సిజం లెనినిజం వర్ధిల్లాలి.
ప్రధానంగా ఈరోజు కారల్ మార్క్స్ 142వ వర్ధంతి. ప్రపంచ మేధావి కారల్ మార్క్స్. ప్రతి ఒక్కరూ పుడతారు, చనిపోతారు, కానీ మార్క్స్ వారసత్వాన్ని ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ముందుకి కొనసాగిస్తా ఉన్నాం. ఆయన గొప్పతనం ప్రధానంగా ఈ సమాజం దోపిడీ సమాజం, రకరకాల విధాల్లో అనేక మంది సిద్ధాంతవేత్తలు ఈ సమాజం గురించి విశ్లేషణ చేశారు. కానీ మొట్టమొదటిసారి ఈ సమాజాన్ని మార్చాలి, సమాజాన్ని మార్చడం ద్వారానే దోపిడీ అంతమైంది అని చెప్పేసి వర్గ పోరాట సిద్ధాంతాన్ని ప్రపంచానికి తెలియజేసిన మహా మేధావి ఈరోజు కారల్ మార్క్స్ గా నిలిచారు. అట్లనే ఈరోజు సమాజంలో తారతమ్యాలు పెరుగుతా ఉన్నాయి, అంతరాలు పెరుగుతా ఉన్నాయి, ఒకవైపు సంపద పోగుపడతా ఉంది. ఈ సంపద పోగుపడటానికి, పేదరికం పెరగటానికి ప్రధాన కారణం కారల్ మార్క్స్ చెప్పిన సిద్ధాంతం. ఈరోజు దోపిడీ అంతం చేయాలి అంటే ఈరోజు దోపిడీ వ్యవస్థని అంతం చేయటానికి ప్రధానంగా దోపిడీకి ఉన్న మార్గం, దోపిడీ యొక్క గుట్టుని రట్టు చేసిన మహా మేధావి కూడా ఈరోజు కారల్ మార్క్స్. ఇది ప్రపంచ మేధావిగా అయిన.
భూమి మీద అత్యంత హేతుబద్ధంగా నిలబడిన ఒక సిద్ధాంతం మార్క్సిజం. దోపిడీ వ్యవస్థని కూలగొట్టి పీడిత ప్రజలకి స్వాంతన చేకూర్చే సమసమాజాన్ని సృష్టించే సిద్ధాంతం మార్క్సిజం. ఒక పెట్టుబడిదారి సమాజాన్ని వణికించిన మార్క్సిజం, రష్యన్ విప్లవం మనందరికీ తెలిసిందే. ఏదైతే ఆ సిద్ధాంతానికి కట్టుబడి ఎవరైతే పనిచేస్తారో ఒక వర్గ పోరాటం, వర్ణం, వర్గం, మన భారతదేశంలో కులం ఎలా ఉందో మనందరికీ తెలుసు. మనకి ఈ 10 సంవత్సరాల్లో కూడా పాత బీజేపీ పార్టీ ఇప్పుడు కొత్తగా దానికి అధికారానికి ఎట్లా రావాలి, ఒక మోసంతో చిత్తు చేస్తూ ఎట్లా అధికారానికి రావాలనేది బీజేపీకి తెలిసినందుక ఇంకొకరికి తెలియదేమో అనిపిస్తుంది. ఏదైనా చేసి ఏమైనా చేసి అధికారాన్ని చేజిక్కించుకోవడమే బీజేపీ లక్ష్యము.
ఇవాళ ప్రపంచవ్యాప్తంగా మహనీయుడు కారల్ మార్క్స్ గారి 142వ వర్ధంతి సందర్భంగా సకల దేశాల్లో ఉన్న కమ్యూనిస్టులు, వర్కర్స్ పార్టీలు, సోషలిస్ట్ పార్టీలు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న వామపక్ష మేధావులు అందరూ కూడా ఇవాళ ఘనంగా నివాళులు అర్పిస్తా ఉన్నారు. ఒక భారతదేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఇన్ని దేశాల్లో ఒక మహనీయుడికి నివాళులు అర్పించడం అనేది అది ఒక కారల్ మార్క్స్ గారి విషయంలో మాత్రమే సాధ్యమైంది. ప్రపంచాన్ని అత్యంత ప్రభావితం చేసిన మహనీయుల్లో అవునన్నా కాదన్నా, ఎవరికి ఇష్టమున్నా లేకున్నా అది కార్ల్ మార్క్స్కి ఆ గౌరవం దక్కింది. ఇది ప్రపంచవ్యాప్తంగా చరిత్ర చెప్పిన సత్యం. ఎందుకంటే ప్రపంచంలో ఎంతో మంది మహనీయులు జన్మించారు, వారి వారి సందర్భాల్లో వారు జీవించిన కాలంలో అనేక గొప్ప పనులు చేశారు, మహనీయులుగా చరిత్రకెక్కారు. కానీ ప్రపంచ చరిత్రలో ఇద్దరికి మాత్రం ప్రత్యేకమైన స్థానం ఉంది. అది జీవ పరిణామ సిద్ధాంతం విషయంలో డార్విన్ గారికి ఆ ప్రత్యేకత ఉంది. అదేవిధంగా మానవ పరిణామ సిద్ధాంతంలో ఖచ్చితంగా ఎవరు అంగీకరించినా అంగీకరించకపోయినా అది కార్ల్ మార్క్స్ గారు. కాబట్టి ఏమంటే ప్రపంచ దేశాల్లో ఇవాళ అన్ని దేశాల్లో కూడా కార్మిక వర్గ పార్టీలు, కమ్యూనిస్ట్ పార్టీలు అందరూ కూడా ఇవాళ ఘనంగా నివాళులర్పిస్తా ఉన్నాం. 142 సంవత్సరాల తర్వాత కూడా ఒక మహనీయుడి గురించి చర్చించుకుంటున్నాం, ఆయన ప్రతిపాదించిన సిద్ధాంతాన్ని గురించి చర్చించుకుంటున్నామంటే అది ప్రజలకు ఏ రకంగా పెనవేసుకుపోయిందో, ఏ రకంగా అది రెలవెంటో ఇవాళ దాని గురించి మనం చర్చించుకుంటున్నాం. కాబట్టి ఏమంటే ఆయన చనిపోయిన 142 సంవత్సరాల తర్వాత కూడా ఇవాళ ప్రపంచవ్యాప్తంగా వస్తున్న మార్పులు మనమందరం కూడా గమనించాలి. ఒక సైంటిఫిక్ ఆలోచనతో ఆయన ప్రతిపాదించిన సిద్ధాంతాన్ని అమలు చేయాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఇవాళ ప్రపంచంలో ఒకసారి చూస్తూ ఉంటే నిజంగా పరిస్థితులు దారుణంగా తయారైపోయాయి. మొన్ననే అమెరికా ఎన్నికల్లో మనం చూసాం, డొనాల్డ్ ట్రంప్ అధికారంలోకి వచ్చారు. డొనాల్డ్ ట్రంప్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ ఆయన కట్రోజ్గా వ్యవహరిస్తూ ఉన్నారు. అమెరికా ఆధిపత్యాన్ని నిలబెట్టుకోవాలి, అమెరికాని సంపన్నవంతమైన దేశంగా మార్చాలి, అమెరికాలో ఉన్న వాళ్ళే మనుషులు, మిగతా వాళ్ళు ఎవరు కూడా మనుషులు కాదు, నాకు ఎవరు కూడా అక్కర్లేదు, నా ఇష్టంగా నేను ఆధిపత్యంగా నేను కొనసాగుతాను, ప్రపంచంలో ధనవంతుల మత ప్రాతిపదిక పైన మెజార్టీ మత ఓటర్లను తమ వైపు చూసుకునే పద్ధతిలో వారు ముందుకు సాగుతా ఉన్నారు. వ్యవస్థలంతా తమ గుప్పెట్లో పెట్టుకున్నారు. కాబట్టి ఏమంటే ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి కమ్యూనిస్టులే కాదు, ఒక వామపక్షాలే కాదు, లౌకిక ప్రజాతంత్ర పార్టీలందరినీ కూడా మనం కూడగట్టాలి. అప్పుడు మాత్రమే మనం విజయం సాధించడానికి అవకాశం ఉంది. ఆ రకంగా మరింత విశాలమైన దృక్పథంతో కమ్యూనిస్టుగా మనం ముందుకు సాగాలి. ఆ రకంగా మనం అందరం కూడా కలిసికట్టుగా ఐక్యంగా ముందుకు సాగాలి. ఈ ప్రధానమైన బాధ్యతను కమ్యూనిస్టులుగా మనం నెత్తినేసుకోవాలని కోరుతాం. ఎందుకంటే ఇవాళ దేశంలో ఉన్నటువంటి ఒక ప్రమాదకరమైన పరిస్థితి, 146 కోట్ల జనాభా ఉన్న దేశంలో ఇవాళ అవసరమైతే వాళ్ళు ఉత్తరాదికి దక్షిణాది కూడా తగాదా పెట్టడానికి రెడీగా ఉన్నారు. మరోవైపు మైనార్టీలకు వ్యతిరేకంగా మెజార్టీ మతస్థులు రెచ్చగొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. తర్వాత enforcement directorate, CBI, income tax department అన్ని కూడా తమ చేతుల్లో పెట్టుకొని ఇవాళ అందరినీ కూడా బ్లాక్మెయిల్ చేస్తా ఉన్నారు, బెదిరిస్తా ఉన్నారు. అన్నిటికంటే అత్యంత ప్రమాదకరమైనది ఏమంటే ఇవాళ భారతదేశంలో ఏ జిల్లాకు పోయినా సరే యూనివర్సిటీలు ఉన్నాయి. అన్ని చోట్ల ఇవాళ విద్యావంతులు తయారవుతా ఉన్నారు.
విద్యావంతులు తయారవుతున్న ఉన్నత విద్యా కేంద్రాలు, యూనివర్సిటీ అన్నింటి కూడా తమ గుప్పెట్లోకి తెచ్చుకోవడానికి యూజీసీ రూల్స్ లో కూడా వారు మార్పు తీసుకొని వచ్చారు. వైస్ ఛాన్సలర్స్ అపాయింట్ చేయడంలో కూడా మొత్తంగా వాళ్ళ చేతుల్లోకి తీసుకుంటా ఉన్నారు. కాబట్టి comrade, ఒక్కటి మాత్రం మనవి చేస్తా ఉన్నా, మన భారతదేశ చరిత్రలో స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ 78 ఏళ్ల చరిత్రలో ఏనాడు లేనంతగా ఇవాళ దేశంలో ప్రమాదకరమైన పరిస్థితులు ఉన్నాయి. ఈ ప్రమాదకరమైన పరిస్థితుల్లో సోషలిజం ఎప్పుడు చేస్తామో అది వేరే విషయం, కమ్యూనిజం ఎప్పుడు వస్తుందో అది వేరే విషయం. కానీ ముందు ఈ దేశాన్ని కాపాడుకోవడానికి, దేశంలో ఉన్న 146 కోట్ల జనాభాని ఏకతాటిపై ముందుకు తీసుకోవడానికి మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సూచించిన రాజ్యాంగాన్ని నిలబెట్టుకోవడానికి కూడా మనం అందరం కూడా సమాయత్తం కావాలి. ఇవాళ మహనీయుడు కారల్ మార్క్స్ 142వ వర్ధంతి సందర్భంగా ఈ దేశంలో ఉన్న కమ్యూనిస్టులుగా మనం ఈ దేశాన్ని కాపాడు.